అందరికీ నమస్తే. మహాన్యూస్ టీవీ ఛానల్ పైన నిన్న దాడి జరిగింది. అక్కడ రెండు కార్లు అద్దాలు పలిగిపోయినటువంటి పరిస్థితి, లోపల ఆఫీసులో ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఉన్నది. కొంతమంది దాన్ని ఖండించారు, కొంతమంది దాన్ని సపోర్ట్ చేసిర్రు. ఈ వ్యవహారం ఎట్లా నడిచింది, ఏం నడిచింది అని అన్నీ చెప్పుకునే కంటే ముందు ఈ మహాన్యూస్ టీవీ ఛానల్ యజమాని ఓనరు ఒక ఆంధ్ర ఆయనే. మరి ఆంధ్ర ఆయనకి ఎట్లొచ్చే పర్మిషను? మరి గతం మనం పదేళ్ళ నుంచి పాలించినటువంటి పాలనలో ఈయనకి ఏ రకంగా వచ్చాయి? మరి ఈయన ఆస్తులు ఇక్కడ ఎందుకు ఉండే? ఇప్పుడు ఈ దాడి చేసినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు గుర్తించుకోవాలి. సరే, వాళ్ళు బీఆర్ఎస్ కార్యకర్తల దుండగుల ఎవరో అది కేటీఆర్ గారు తర్వాత దానికి సమర్థించి మాట్లాడారు. నా మీద ఇట్లా తమ్నేల్స్ పెట్టడం కరెక్ట్ కాదని. వాస్తవానికి వ్యతిరేక తమ్నేల్స్ పెట్టి మనోభావాలను దెబ్బతీసే అధికారం ఎవరికి లేదు. సరే, ఆ ఎపిసోడ్ అంతటికి నిన్న జరిగినటువంటి దృశ్యాలంతా చూసినాం. ఒక పక్క ఖండించరు కొంతమంది, మరో పక్క దాన్ని ఇది ఏ రకంగా జరుగుతుందని కొంతమంది ఖండించినటువంటి పరిస్థితి, సమర్థించినటువంటి పరిస్థితి నిన్న చోటు చేసుకుంది హైదరాబాద్ నగర నగరంలో, తెలంగాణలో చోటు చేసుకున్నది. మరి వీళ్ళందరినీ ప్రోత్సహించింది ఎవరు? ఈ శాటిలైట్ ఛానల్ని ప్రోత్సహించింది ఎవరు? తెలంగాణ వస్తే వీళ్ళందరినీ ఎల్లగొడతాం, మా తెలంగాణకే నీళ్లు, నిధులు, నియామకాలు, పలు అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం మాకే అని చెప్పినటువంటి మనమే కదా ఈ దాడి చేసినటువంటి ఈ దాడి చేసినటువంటి వీళ్లకు కొంచెం అవగాహన అవగాహన ఉండాలి. ఈ మేఘా కిట్టిగాడు ఎవడు? ఎందుకు తెలంగాణలో కాంట్రాక్టర్ ఎవరు దొరకకపోవునా దోలాడితే? ఈయనకి ఇంతింత పెద్దగా ఉండొచ్చునా మీసాలు మెగా కిట్ కిట్టయ్యకు? తెలియక అడుగుతున్నా నేను. ఈ ఏంది రాజకీయ నాటకీయ పరిణామాలు ఏంది?